Hi friends, welcome back to Haripriya vlogs. అందరు ఎంతో ఇష్టంగా తినే మురుమురాల లడ్డు రెసిపీతో ఇవాళ అయితే మీ ముందుకు రావడం జరిగిందండి. చాలా సింపుల్ ప్రాసెస్తో మురుమురాల లడ్డు ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తా, ఫుల్ వీడియో చూడండి. ఒకప్పుడు మనం ఎంతో ఇష్టంగా తిన్న మురుమురాల లడ్డు ఇప్పుడైతే ఎక్కడ కనిపించట్లేదండి. ఈ ప్రాసెస్లో మీరు ఒక్కసారి చేసుకోండి. వీటికైతే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. కావలసిన పదార్థాలు బెల్లం, మురుమురాలు, నెయ్యి. వీటితో ఈజీగా చేసుకోవచ్చు. వితౌట్ ఆయిల్తో హెల్తీగా ఇంట్లో చేసుకునే స్నాక్స్ రెసిపీ. ముందుగా నేను 100 గ్రామ్స్ మురుమురాలు అయితే తీసుకున్నానండి. వీటిని పొయ్యి సిమ్లో పెట్టుకొని ఓ 5 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు మురుమురాలు అనేటివి ఉండలు కట్టేటప్పుడు మంచిగా వస్తాయి. 100 గ్రామ్స్ మురుమురాలకైతే 150 గ్రామ్స్ బెల్లం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ బెల్లం క్వాంటిటీ నేను చేసే మురుమురాలకు స్వీట్నెస్ ఈక్వల్గా సరిపోతుంది. ఇంకా కొంచెం స్వీట్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళైతే 200 అయినా వేసుకోవచ్చు. నేను చేసేదానికైతే 150 గ్రామ్స్ సరిపోతుంది. ముందుగా బెల్లాన్ని అయితే కొంచెం లైట్గా కరిగే వరకు పొయ్యి పైన పెట్టుకోవాలి. కరిగిన తర్వాత టీ స్ట్రైనర్ తోటి వడగట్టుకోవాలి. దాంట్లో ఏమైనా డస్ట్ లాగా ఉంటే పోతుంది. ఆ తర్వాత మళ్ళీ పొయ్యి మీద పెట్టి పాకం బాగా థిక్నెస్ వచ్చే వరకు పెట్టుకోవాల్సి ఉంటుంది. కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో, లేకుంటే అడుగు పడుతుంది. ఒక 15-20 మినిట్స్ తర్వాత నాకైతే పాకం ఈ విధంగా వచ్చింది. ఇట్లా రావాలి పాకం. మనం వాటర్లో వేసి చూస్తే ఇట్లా ముద్దలాగా రావాలి. అప్పుడు పాకం కరెక్ట్గా వచ్చినట్టు. మనం పాకం అయితే వేడిగా ఉన్నప్పుడే మురుమురాల్లో వేసి కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవడం వల్ల మురుమురాలకు పాకం మంచిగా పట్టి లడ్డు మంచిగా వస్తుంది. స్పూన్తో కలుపుకోవాల్సి ఉంటుంది, వేడిగా ఉంటుంది కాబట్టి. పాకం అయితే వేడిగా ఉన్నప్పుడే మురుమురాలకు మొత్తం కలిసేటట్టుగా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకుంటూ ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డు చుట్టుకోవాల్సి ఉంటుంది. చల్లగా అయిన తర్వాత మనకైతే లడ్డు చుట్టడానికి అయితే అస్సలు రాదు. రెండు చేతులతో అయితే లడ్డూలు ఈ విధంగా చుట్టుకోవాలండి. నేను అన్ని లడ్డూలు చుట్టుకున్నాను. మనం చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తినే టేస్టీ టేస్టీ మురుమురాల లడ్డు అయితే రెడీ అండి. ఒకసారి మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. నేను చెప్పిన కొలతలతో అయితే మీరు మురుమురాల లడ్డు చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. పాకం అయితే కరెక్ట్గా పట్టుకోవాలి. పాకం కరెక్ట్గా పట్టనట్టయితే మురుమురాల లడ్డు రాదు. మనం ఈ విధంగా మురుమురాల లడ్డూలు చేసుకొని బాక్స్లో స్టోర్ చేసుకుంటే 10 డేస్ వరకు పాడవకుండా మంచిగా ఉంటాయండి. చిన్నప్పుడు ఈ మురుమురాల లడ్డు ఎంతమంది ఇష్టంగా తిన్నారో కమెంట్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరికొన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.